వీళ్ళని ఏమందాం? చిత్తకార్త కుక్కలు అందామా, లేకపోతే కళ్ళు దాగిన కోతులు అందామా? ఏమందాం వీళ్ళను? మీరే డిసైడ్ చేయరు. వాళ్ళకి ఆప్షన్ మీకే. కామెంట్లలో మీరు దుమ్ము దుమ్ము పెట్టుకోవచ్చు. రైతు బంధుపై రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కీలక విషయాన్ని వెల్లడించారు. ఇన్ని రోజులు దోబూచులాడిన ఇప్పుడు అసలు వాస్తవాన్ని తన నోటితో చెప్పారు. రాష్ట్రంలో రైతు బంధు పంపిణీ పూర్తి కాలేదని అంగీకరించారు. ఈ నెల తొమ్మిదిలోపు బకాయిలు ఉంటే తనను అమరవీరుల స్తూపం దగ్గరికి వచ్చి క్షమాపణలు చెప్తానని, ముక్కు నేలకు రాస్తానని చెప్పారు. బకాయిలు లేకపోతే కేసీఆర్ వచ్చి ముక్కు నేలకు రాస్తారా అని సవాలు విసిరారు. చలో మే తొమ్మిదో తారీఖున చర్చకు రావాలని. శబాష్. కేసీఆర్ ఎందుకు? కేసీఆర్ ఎందుకు? నేను వస్తా, నా కెమెరా తీసుకొని వస్తా, నాతో పాటు పది ఛానళ్ళు, శాటిలైట్ ఛానళ్ళ మైకులు తీసుకొని వస్తా. వస్తావా గన్ పార్క్ దగ్గరికి వచ్చి నువ్వేమని ప్రమాణం చేయాలో తెలుసా? నువ్వేమని ప్రమాణం చేయాలో తెలుసా? డిసెంబర్ తొమ్మిదిన ఎందుకు రుణమాఫీ చేయలేదు, నేను చేయలేదు రామచంద్ర అని ముక్కు నేలకు రాయి. ఎక్కడా? నువ్వన్న అమరవీరుల స్తూపం దగ్గరనే, అమరవీరుల స్తూపం దగ్గరనే ముక్కు నేలకు రాయి. దానితో పాటు మా మంత్రులు నేను ఇన్ని రోజుల మాట్లాడిన మాటలన్నీ కూడా అబద్ధాలు కాబట్టి అదే అమరవీరుల స్తూపం దగ్గర ముక్కు నేలకు రాసి పొరుగుదండాలు పెట్టు. ఇదే రైతులకు వంద రోజులలో పూర్తి స్థాయిలో ఆరు గ్యారంటీలు అమలు చేస్తానని చెప్పి చేయనందుకు ఆడ ముక్కు నేలకు రాయి. దానితో పాటుగా నువ్వు ప్రధానంగా కూడా నా దళిత బిడ్డ, నా ఆప్త బిడ్డ, నా ప్రశాంత్ చనిపోయిండు, పులిహోర అన్నం తిని స్కూల్లో చనిపోయిన నా బిడ్డని ఇప్పటి వరకు పరామర్శించినందుకు ఏంది అంటే నువ్వు పొరుగుదండాలు పెట్టాలి, అమరవీరుల తప్పైందని పొరుగుదండాలు పెట్టు. దాంతోపాటు వైష్ణవి ఇంకొక చిన్నారి చనిపోతే కనీసం మా మంత్రులు రాష్ట్ర ప్రభుత్వం చెల్లించలేదని నువ్వు ఏం చేయంటే అక్కడ ముక్కు నేలకు రాసుడు కాదు, ముక్కు మొత్తం ఆ అమరవీరుల స్తూపం చుట్టూ కూడా చుట్టూ కూడా పూర్తి స్థాయిలో తిరుగుతూ ముక్కు నేలకు రాయి. నువ్వు చేయాల్సినవి చాలా ఉన్నాయి. ఈ తెలంగాణ రాష్ట్ర బిడ్డలను, ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలను ఎంత దారుణంగా మోసం చేశావు, ఎంత దారుణంగా హేళన చేశావు అంటే కనీసం పట్టెడన్నం తినే నా బిడ్డలు పూట కోసం అంటే పొట్టకూటి కోసం వాళ్ళు ఎంత జీవితాన్ని ఆ జీవితాన్ని బతుకులాగుతున్నారో నాకు తెలుసు. అలాంటి బిడ్డలను కూడా పుట్టబెట్టుకున్న నీచమైన, దుర్మార్గమైన, దుష్టమైన, హేమమైన వేస్ట్ ప్రభుత్వం ఏదైనా ఉన్నదంటే నీ కాంగ్రెస్ ప్రభుత్వం. ఎస్, నేను చెప్తున్నా, బరాబర్ చెప్తా. ఎట్లా చెప్తా అనేది కూడా చెప్పినా కదా. ఇద్దరు చిన్నారులు చనిపోతే వారి ఒంటి మీద పండ్లతో కొరికిన గాయాలు ఉన్నాయని తల్లిదండ్రులు చెప్తా ఉంటే దాని గురించి స్పందించి కనీసం వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇలా కాదమ్మా ఇది జరిగింది, తప్పు మాదే, తప్పు మాదే, క్షమించమని కోరుతామని కూడా అడిగిన దాఖలాలు ఉన్నాయా? ప్రశాంత్ దగ్గరికి ఇప్పటికైనా వెళ్ళినావు? కనీసం విద్యాశాఖ మంత్రి ఎక్కడున్నది ఆ శాఖ ఎవరి దగ్గర? నీ దగ్గరనే, నీ పీఠం కిందనే పెట్టుకున్నావు. నీకేమన్నా మరి సోయి ఉన్నదా ఈ తెలంగాణ రాష్ట్రానికి నేను విద్యాశాఖ మంత్రిని, అక్కడ విద్యార్థులు చనిపోయారని? లేదు. ఎందుకుంటది? ఓ పక్కన రైతులు మొత్తం పోటు మొగోన్ లెక్క అడిగినావు కదా, నేను మొగోన్ని ఇక తెలంగాణ మొగోడే లేడు లెక్క పోటు మొగోన్ లెక్క అడిగినావు కదా.
ఎంతమంది హరీష్ రావు కేసీఆర్ సవాల్ చేస్తా ఉన్నా, ఫార్టీ ఎయిట్ అవర్స్లో తెలంగాణలో చనిపోయిన రైతుల లిస్టు నాకు పంపి అంటే మో గంట కూడా కాదు, నలభై నిమిషాలు కూడా కాదు, ఇట్లా ఇసిరికొట్టిండు హరీష్ రావు. దాని సంగతి ఏంది? వాళ్ళ ఎంతమంది ఏడు వందల ముప్పై నాలుగు కోట్లకు రైతు బీమా పైసలు ఎవడు మింగిండు? ఏ నా కొడుకు తిన్నాడు మా పైసలు? ఏ దున్నపోతు తిన్నాడు? ఏ అడ్డగాడిద తిన్నాడు? చూపెడతావా? లేదు లేదు, ఈ తెలంగాణ రాష్ట్రంలో రెండు వందల మంది చనిపోలే, కేవలం పంతొమ్మిది మందే చనిపోయినారు. సిగ్గు అనిపిస్తలేదు నీకు ఆ మాట అన్నానికి? రైతుల జీవితాలతో ఆడుకుంటావా? సిగ్గు అనిపిస్తలేదు, మానవత్వం అనిపిస్తలేదు? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండి రైతులు చనిపోలే, అదంతా ఉత్తిముచ్చటే అని ఏ విధంగా చెప్తావయ్యా నువ్వు? ఏ సర్వేలు చెప్పినాయి? ఏ నీకు వ్యవసాయ శాఖకు సంబంధించిన అధికారులు రిపోర్ట్ తీసుకొచ్చిళ్ళు? రా నువ్వు నేను పోదాం, నువ్వు నేను పోయి కూకోబెడతదా చూపెడతదా? ఈరోజు తెలంగాణ ప్రాంత బిడ్డలను, తెలంగాణ రైతులను హేళన చేస్తున్నావా? ఇన్ని రోజులు నాటకమాడి రైతు బంధు విషయంలో, పెట్టుబడి సాయం విషయంలో ఇన్ని రోజులు దోబూచులాడి, ఇన్ని రోజులు లంగా దొంగ మాటలు చెప్పి ఈరోజు తెలంగాణ ప్రాంత బిడ్డలకు సంబంధించి ఎట్లా మాట్లాడుతున్నారో మీరు చూడుర్రి. తెలంగాణ బిడ్డలారా ఇక చూడుర్రి. సాధారణంగా ఎవరైనా సవాలు విసిరితే ఆ రోజే మరుసటి రోజే చర్చకు రావాలని డిమాండ్ చేస్తారు. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాత్రం ఈ నెల తొమ్మిదికి వాయిదా పెట్టారు. ఆ రోజు అమరవీరుల స్తూపం దగ్గరకు చర్చకు రావాలని మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు సవాలు విసిరారు. అరే నువ్వు కేసీఆర్కు సవాళ్ళు విసిరే అంత పోటు మోగోనివా? కేసీఆర్కు సవాలు విసిరే అంత పోటు మోగోనివా రేవంత్ రెడ్డి? నువ్వు ముఖ్యమంత్రి కావచ్చా? ఎవనికి ముఖ్యమంత్రి? నువ్వు మంచి చేసిన రోజు నువ్వు నాకు ముఖ్యమంత్రి, నువ్వు నాకు మంచి. నేను రాజ్యాంగమే నీ చేతిలో పెట్టుకొని పోలీసు వ్యవస్థ నీ చేతిలో పెట్టుకొని దుష్ట ఏంటంటే ఒక దుర్మార్గమైన క్రిశాంకును ఆయన నాలుగు గంటలకు ఫిర్యాదు చేస్తాడట, వాడిని పోయి ఎఫ్ఐఆర్ అవుతుందట, అరెస్ట్ అవుతుందట. చిచ్చి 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 ఏ ఏ ఏడున్నది ఇది? తెలంగాణలో ప్రజాస్వామ్యం ఉన్నదా? ఇంత దారుణమా? నీకు ముఖ్యమంత్రి వచ్చి సవాలు, నీ సవాలు నువ్వు పెద్ద పోటు మోగాని ఇక నువ్వు వచ్చినావు, నీ సవాలు స్వీకరించి కేసీఆర్ రావాలి. నువ్వు ఎంత కేసీఆర్ అని నక్కకు నాగలోకానికి అంత డిఫరెంట్ ఉన్నది కేసీఆర్కు నీకు. ఆయనే ప్రజల మనిషి, నువ్వు స్టంట్స్, పిఆర్ స్టంట్స్తో అంటే పబ్లిసిటీ పిచ్చితో వచ్చినోడు, బ్లాక్మెయిల్ రాజకీయాలు చేసినావు. నీ చరిత్ర ఏంది? ఏ తెలంగాణ బిడ్డకు తెలియదు, ఏ తెలంగాణ బిడ్డకు తెలియదో తెలుసా? తొక్కుకుంటూ వచ్చిన చెప్పిన నోరు నీది. తెలంగాణ ప్రజల హృదయాలను గెలిచి వచ్చిన మనిషి అతను. నేను చెప్తున్నాడు ఈనుర్రి. ఈ లోపు మిగిలిన రైతు అకౌంట్లలో డబ్బులు వేసి అప్పుడు చర్చ.